ఏ సంవత్సరంలో పెళ్ళయింది?
ఇక సంవత్సరం అంటే గుర్తు పెట్టుకోలేదు మేడం. ఇక
ఒక పెళ్లి డేట్ కూడా గుర్తుండదు, పెళ్లి సంవత్సరం కూడా గుర్తుండదా?
సారీ బస్సు, మర్చిపోయా.
కేర్లెస్ గా మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు? ఏమనుకుంటున్నావు నిన్ను నువ్వు?
ఇంటికాడ అందరు నా మాటనే వింటారు, ఇంటికి యజమాని నేనే.
నేనేం మాట్లాడా మేడం?
మరి?
కేర్లెస్ ఏం మాట్లాడినా?
పెళ్లి సంవత్సరం చెప్పండి, నాకు తెలియదండి, గుర్తులేదండి అంటే ఎవరో పెళ్లి గురించి నేను అడగలా, నీ పెళ్లి సంవత్సరం నీ పెళ్లి డేట్ అడుగుతున్నా. ఏ సంవత్సరంలో పెళ్ళైంది?
చెప్తున్నా మేడం, గుర్తులేదని. మళ్ళీ మళ్ళీ అదే అడుగుతారేంది?
లేసావంటే పళ్ళు రాలు కొడతాను ఎదురు ప్రశ్న వేసావంటే. మళ్ళీ మళ్ళీ అడక్క నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉయ్యాలు ఊపుతారు అనుకున్నావా నువ్వు చేసిన ఏదో పనికి?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అర్థమైందా? గొంతు చించుకోవద్దు.
ఏం చిచ్చుకో మాట్లాడుతున్నా?
నేను అలిగాను, బొంగమతి పెట్టుకున్నాను. I hurt.
భూమి అని ఒకదాని తప్పు చేసినా మేడం, చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం.
తప్పు చేస్తుంటారు చాలా మంది. తప్పు చేస్తే వాళ్ళని చూసి నువ్వు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంటికి పోయి